Next, coming into the investigation parts of endometriosis. మనకి ఎప్పుడైనా ఏదైనా ఫీమేల్ కి సంబంధించిన ప్రాబ్లం అనగానే మనం ప్రైమరీగా చేయించేది ఏంటి అని అంటే ultrasonography or USG abdomen and pelvis. USG abdomen and pelvis లో endometriosis అండ్ డయాగ్నోసిస్ రావచ్చు, కానీ ఇన్ డెప్త్ గా ఎక్కడ ఏంటి అనేది తెలియదు. సో MRI చేయించుకోవడం వల్ల డీప్ endometriosis అనేది మనకి అర్థమవుతుంది. దాంతోపాటు గోల్డెన్ స్టాండర్డ్ అంటే ప్రతి ఒక్క డిసీజ్ కి మనకు ఒక గోల్డ్ స్టాండర్డ్ ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది. అలాగే endometriosis లో లాప్రోస్కోపీ అనేది గోల్డ్ స్టాండర్డ్ ఇన్వెస్టిగేషన్. దేంట్లో ఏంటంటే అబ్డోమెన్ లో ఒక చిన్న హోల్ చేసి దాని ద్వారా ఒక కెమెరా పంపించి మీకు ఎక్కడి వరకు ఎక్స్టెంట్ వరకు endometriosis ఉందో, ఎంత డీప్ గా ఇన్ఫిల్ట్రేషన్స్ అయినాయో అనేవి మనం తెలుసుకోవచ్చు అనమాట. దాంతోపాటు బ్లడ్ టెస్ట్ CA 125 అంటే CA 125 అనేది సీరం టెస్ట్, అంటే బ్లడ్ టెస్ట్ లో మనకు తెలుస్తుంది. ఇది endometriosis లో స్లైట్ గా రేజ్ అయి ఉంటుంది, బట్ ఇదేమంత characteristic or specific CA 125 raise అయితే ఖచ్చితంగా endometriosis ఉండాలి అనేది ఉండదు. It is just raised in endometriosis, but it is not specific for endometriosis. దాంతోపాటు ఒకవేళ ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉంటే కొలనోస్కోపీ అండ్ సిస్టోస్కోపీ కూడా చేయించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు endometriosis తో కనుక సఫర్ అవుతుంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో, అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే 3 to 4 business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే 3 to 5 business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక 5 to 8 business డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికి high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము 3 బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. ఫస్ట్, హైయెస్ట్ సక్సెస్. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis తో కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.